మేము చేసే videos మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
పురుషులు తగిన మోతాదులో మద్యం తీసుకోవడం వల్ల వీర్యోత్పత్తి మెరుగ్గా ఉంటుందని తాజాగా ఓ అధ్యయనం వెల్లడించింది. వీర్యోత్పత్తి వీర్య కణాల సంఖ్యను మద్యం ప్రోత్సహిస్తుందని తేలింది. మూడు వందల ఇరవై మూడు మంది రోగులపై జరిపిన ఈ పరిశోధనలో ఆసక్తికరమైన విషయాలు తెలిసాయి. మద్యం తాగని వారిలో కంటే వారానికి నాలుగు నుంచి ఏడు యూనిట్ల మద్యం తీసుకున్న వారిలో వీర్యోత్పత్తి బాగా ఉన్నట్లు గుర్తించారు. ఇటలీకి చెందిన పోలిక్లినికో ఆసుపత్రి వైద్యుడు ఎలెనా రిచి మాట్లాడుతూ చిన్న చిన్న మోతాదుల్లో మద్యం సేవించే వారిలో వీర్యోత్పత్తి చక్కగా ఉంటుందన్నారు. అతిగా మద్యం సేవించడం వల్ల అది విషంగా మారుతుందన్నారు. మద్యం ఎక్కువగా సేవించే మగవారిలో వీర్యోత్పత్తి క్షీణించడమే కాకుండా వ్యంధ్యత్వం వచ్చే అవకాశం ఉందని హెచ్చరించారు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.